మరణం తర్వాత మనసు ఎక్కడికి వెళ్తుంది? హాయ్ ఫ్రెండ్స్, జీవితం అంటే మనం చూస్తాము, వింటాము, అనుభవిస్తాము. కానీ ఒక క్షణంలో ఈ శరీరం ఆగిపోతే మనం ఉన్న మనసు, ఆలోచనలు, జ్ఞాపకాలు ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఇదే ప్రపంచంలో అత్యంత పాత ప్రశ్న. భక్తులు దీన్ని Atma Yatra అంటారు, శాస్త్రవేత్తలు దీన్ని Consciousness Mystery అంటారు. ఇద్దరు ఒకే విషయం చెప్తున్నారు. మరణం అంటే అంతం కాదు, ఒక మార్పు మాత్రమే. మనిషి శరీరంలో మూడు ప్రధాన భాగాలు ఉంటాయి: శరీరము, మనసు, ఆత్మ. శరీరము భౌతికమైనది, మనసు ఆలోచనలు, భావాలు, జ్ఞాపకాల సమాహారం, ఆత్మ ఆ శక్తి. ఇది మన శరీరాన్ని నడిపించే విద్యుత్ కరెంట్ లాంటిది. మరణం సమయంలో ఆ కరెంట్ ఆగిపోతుంది, శరీరము స్థిరమవుతుంది. కానీ ఆ శక్తి, ఆత్మ ఇంకా కొనసాగుతుంది. హిందూ శాస్త్రాల ప్రకారం మరణం తర్వాత మన ఆత్మ వెంటనే శరీరాన్ని విడిచి బయటకు వస్తుంది. అది ఒక క్షణం సమయం మాత్రమే. ఆ క్షణంలో ఆత్మకు కనిపించే దృశ్యం మన శరీరం, తన కుటుంబం, తన జ్ఞాపకాలు. ఆత్మ పూర్తిగా శూన్యస్థితిలో ఉంటుంది, శరీరం లేకుండా. కానీ జ్ఞానం మాత్రం మిగిలి ఉంటుంది. భగవద్గీత చెప్తుంది, జతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. అంటే పుట్టినవాడు తప్పనిసరిగా చనిపోతాడు, కానీ చనిపోయిన ఆత్మ మళ్ళీ కొత్త రూపంలో పుడుతుంది. ఇది Atma Yatra, పునర్జన్మ. మనసు అంటే ఆ ఆత్మకు ఉండే సాఫ్ట్ కాపీ, అంటే మన భావాలు, ఆలోచనలు, కర్మలు ఇవన్నీ ఆత్మతోనే ముందుకు వెళ్తాయి. ఇప్పుడు చూద్దాం సైన్స్ ఏమంటుంది. ప్రపంచంలోని చాలామంది వైద్యులు, శాస్త్రవేత్తలు Near Death Experience N D E అనే విషయాన్ని అధ్యయనం చేశారు. అంటే చనిపోయి మళ్ళీ బ్రతికిన వాళ్ళు చెప్పిన అనుభవాలు. వాళ్ళందరూ చెప్తున్నది ఒకే మాట, మరణం సమయంలో ఒక తెల్లని కాంతి కనిపిస్తుంది, అందులో అపారమైన శాంతి ఉంటుంది, శరీర బాధలు పోతాయి, మన ఆత్మ బయటకు తేలుతూ ఉంటుంది. ఇది యాదృచ్ఛిక కల కాదు, ఇది కాన్షియస్ మైండ్ యొక్క యాత్ర. గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మ పదమూడు రోజులు ఈ లోకంలోనే ఉంటుంది. తన బంధువులను, ఇంటిని, శరీరాన్ని చివరిసారి చూస్తుంది. ఆ తర్వాత యమదూతలు ఆ ఆత్మను తీసుకెళ్తారు. అక్కడ ఆత్మకు తన కర్మల ప్రకారం తర్వాతి ప్రయాణం నిర్ణయం అవుతుంది. మనసు అప్పుడు పూర్తిగా శాంతి పొందితే మోక్షం, లేకపోతే తిరిగి జన్మశాస్త్రయుక్తంగా కూడా దీన్ని అంగీకరిస్తున్నారు. అంటే మన ఆత్మ శక్తి కూడా అలాగే రూపం మారుతుంది, కానీ నశించదు. ఇది భగవద్గీతలో చెప్పిన అదే సూత్రం. మాసంసి జీర్ణాని యథా విహాయ నవాని గ్రహణతి నరోపరాణి. అంటే పాత దుస్తులు వదిలి కొత్తవి ధరించడంలా ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్తది పొందుతుంది. ఇక బౌద్ధము, యోగా, టిబెటన్ మోన్స్కే చెప్పినది ఇదే.
మనసు శరీరానికి బంధం, కానీ ఆత్మకు అది ఒక ప్రయాణం మాత్రమే. ధ్యానము, ప్రార్థన, శాంతి ఇవి మనసును మృత్యువుతో కాకుండా శాశ్వతంతో కలుపుతాయి. మరణం తర్వాత మనసు ఎక్కడికి వెళ్తుందో మన కర్మ, మన విశ్వాసం, మన ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, మరణం అంటే అంతం కాదు, అది ఒక నిశ్శబ్ద మార్పు. శరీరం ఆగిపోతుంది, కానీ మన ఆత్మ మాత్రం కొత్త ప్రయాణం మొదలు పెడుతుంది. మనసు అంటే ఆ ప్రయాణానికి చూపే దిశ లాంటిది, దీపం లాంటిది. కాబట్టి మనం బ్రతికున్నప్పుడు మనసును శాంతిగా ఉంచితే మరణం తర్వాత కూడా మన ఆత్మకు శాంతి దొరుకుతుంది. జీవితం ముగియదు, అది రూపం మార్చుకుంటుంది.